ప్రైజ్ the lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము షూనేమీయురాలు గురించి మనము తెలుసుకుందాము. షూనేమీయురాలు గురించి మనము తెలుసుకుందాము. వాక్య భాగము రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి ముప్పై ఏడవ వచనము వరకు కలిగినటువంటి వాక్య భాగమును మనం ఈరోజు తెలుసుకుందాము. గనురాలైనటువంటి ఒక స్త్రీ ఈ యొక్క షూనేమీయురాలై ఉంటుంది. గనురాలైనటువంటి ఒక స్త్రీ ఈ యొక్క షూనేమీయురాలు అయి ఉంటుంది. షూనేము పట్టణంలో ఒక స్త్రీ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమె గురించి బైబిల్లో గనురాలైన ఒక స్త్రీ అని రాయబడి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. బైబిల్ గ్రంథంలో మనము కొందరి స్త్రీలను పేర్లు రాయబడలేదు, కానీ వారు చేసినటువంటి మంచి పనుల వలన వారు చాలా ప్రసిద్ధి చెందినట్టుగా కూడా మనము చూస్తున్నాము. పాత నిబంధన గ్రంథంలో షూనేమీయురాలు, సారేపతు విధవరాలు, అదేవిధంగా క్రొత్త నిబంధనలో సమరయ స్త్రీ తాము చేసినటువంటి సత్కార్యాల మూలంగా చాలా ప్రసిద్ధి పొందినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఒకసారి ఎలీషా ప్రవక్త ఈ యొక్క షూనేము పట్టణంలో వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఆ పట్టణంలో గనురాలైనటువంటి ఒక స్త్రీ షూనేమీయురాలు ఆయనను ఆహ్వానించి ఆదరించి విందు భోజనము పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. భర్తను బ్రతిమిలాడి ప్రవక్త కొరకు ఒక మేడ గది, ఒక మేడ మీద ఒక గదిని కట్టించినట్టుగా మనము చూస్తున్నాము. అందులో ఆయన కోసము మంచము, బల్ల, పీట, దీపస్తంభము కూడా ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా ప్రవక్త ఇక్కడ షూనేము పట్టణానికి వచ్చే సమయాలలో ఆమె ఇంట్లో బస చేసేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఆమె చూపిస్తున్నటువంటి ఆ యొక్క ఆదరాభిమానాలకు ఎలీషా చాలా సంతోషించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆమెకు ఏదైనా కోరిక ఉందేమో అని తెలుసుకోనమని తన దాసుడైనటువంటి గేహాజీకి చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. గేహాజీ ఆమెకు కుమారుడు లేడు, ఆమె భర్త వయసు మీరిన వృద్ధుడు అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. వచ్చే సంవత్సరము ఈ సమయానికి ఆమెకు ఒక కుమారుడు కలుగుతాడు అని ఇంకా ఎలీషా చెప్పినట్టుగా షూనేమీయురాలు ఎలీషా మాటలు నమ్మలేదు. కానీ ఎలీషా చెప్పిన విధంగానే ఆమెకు ఒక కుమారుడు పుట్టి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క బాలుడు పెరిగి అక్కడ పెద్దవాడైనప్పుడు ఒక దినము ఆ యొక్క బాలుడు తండ్రితో ఇక పొలంకు వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ తండ్రితో నా యొక్క తల పోయింది, నా తల పోయింది అన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. తర్వాత కొంత సేపటికి తల్లి యొక్క తొడపై పడుకొని చనిపోయినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఈ యొక్క షూనేమీయురాలు ఆ యొక్క బాలుని తన ఇంట మేడ గదిలో దైవజనుడైనటువంటి ఇక ఎలీషా మంచము పైన ఆ బాలుణ్ణి పరుండబెట్టి ఒక గాడిదపై ఆ యొక్క కర్మేలు పర్వతము మీద ఉన్నటువంటి ఎలీషా దగ్గరకు వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా ఇక దూరం నుండి ఆమెను చూసినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె క్షేమం అడిగి తెలుసుకునమని సేవకులతో చెప్పి పంపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆమె గేహాజీతో నేను నా కుమారుడు క్షేమంగా ఉన్నాము అని చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎలీషా దగ్గరికి వచ్చి తన కుమారుడు చనిపోయిన సంగతిని ఆమె వివరించి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ప్రవక్త యొక్క కాళ్ళను పట్టుకొని ఆమె విలపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అతడు ఆమె మనసులో ఉన్నటువంటి వేదనను అర్థము చేసుకొని ఎలీషా తన దాసుడైనటువంటి గేహాజీతో ఈ విధంగా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నీవు నా దండమును చేతితో పట్టుకొని వెళ్ళి దారిలో ఎవరికి కూడా నమస్కరింపవద్దు, ప్రతి నమస్కారం కూడా చేయవద్దు. నేరుగా ఇక షూనేము పట్టణముకు వెళ్ళి ఆ బాలుని ముఖము పైన నా దండము పెట్టి పెట్టుమని పెడితే బాలుడు బ్రతుకుతాడు అని ఇక గేహాజీతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. షూనేమీరాలు దీనంగా బ్రతిమలాడుతున్నందువలన ఎలీషా కూడా అక్కడ నుండి ప్రయాణమయ్యి పోయినట్టుగా మనము చూస్తున్నాము. మార్గంలో ఇక్కడ గేహాజీ ఎదురైనట్టుగా మనము చూస్తున్నాము. నేను దండాన్ని తాకినప్పటికీ బిడ్డ బ్రతకలేదు అని చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎలీషా ఇక షూనేమీరాలు ఇంటికి చేరినట్టుగా మనము చూస్తున్నాము. తన మంచముపై ప్రాణము లేకుండా పడి ఉన్నటువంటి ఆ యొక్క బాలుని చూసి గది తలుపులు మూసి ఆ యొక్క బాలుని నోటిపై నోరు, అదే విధంగా కళ్ళపై కండ్లు, అదేవిధంగా చేతుల పైన చేతులు ఉంచి పొడవుగా అతడు పండుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆ విధంగా రెండు సార్లు ఎలీషా ప్రవక్త చేసినట్లుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఆ బాలుడు ఏడు సార్లు తుమ్మి కళ్ళు తెరిచినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా చచ్చిపోయి బ్రతికినటువంటి ఆ బాలుని తల్లి అయినటువంటి ఆ యొక్క షూనేమీరాలికి అప్పగించినట్టుగా మనము చూస్తున్నాము. పునర్జీవంతో తన కుమారుడిని చూసి ఆమె చాలా సంతోషించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇక్కడ షూనేమీరాలు ప్రవక్త అయినటువంటి ఎలీషాను ఆదరించింది. అదే విధంగా అన్నము పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఆయనకు వసతి ఏర్పాట్లు చేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆమె కోరకుండానే దేవుడు ఆమెకి ఒక కుమారుణ్ణి ఇచ్చినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆమె దైవజనుణ్ణి పూర్తిగా విశ్వసించినట్టుగా మనము చూస్తున్నాము. కుమారుడు చనిపోగానే ఆయన దగ్గరకు వెళ్ళినట్టుగా కూడా మనము చూస్తున్నాము. నేను నా కుమారుడు క్షేమంగా ఉన్నాము అని నిరీక్షణతో ఆమె సమాధానము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. చనిపోయినటువంటి తన కుమారుణ్ణి బ్రతికించుకున్నటువంటి స్త్రీగా ఆమె ఎలీషాకు చేసినటువంటి సేవలు అదే విధంగా ఆమెకు దీవెనకరంగా మారినట్టుగా కూడా మనము చూస్తున్నాము.
షునేమీయురాలు ఆదర్శ గుణములు కలిగినటువంటి ఒక స్త్రీ అయి ఉంటుంది. ఆమె విశ్వాసులకు ఒక మాదిరి అయి ఉంటుంది. ఆమె నిజముగానే ఘనురాలైనటువంటి స్త్రీగా ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈమె దైవజను దైవజను జనుల్ని గౌరవించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా సేవించిన విధముగానే మనం కూడా సేవించాలి ఒక దైవజనుని లేదా ఒక ప్రవక్తను. అదే విధంగా అప్పుడే దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించే వారుగా ఉంటారు. దైవజనులను ప్రేమించడం అంటే మనము దేవునిని ప్రేమించటం అని మనము గ్రహించాలి. వాక్య భాగము సెలవిస్తుంది. సామెతలు ముప్పై రెండవ అధ్యాయము ముప్పైవ వచనము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని. షూనేమీయురాలు ఘనురాలైనటువంటి స్త్రీ అయి ఉంటుంది. ప్రవక్తను ఆదరించి తనకు భోజనము పెట్టినటువంటి స్త్రీ అయి ఉంటుంది. అదే విధంగా ప్రవక్త మీద పూర్తి విశ్వాసము ఉంచినటువంటి స్త్రీ అయి ఉంటుంది. మరణించినప్పటికీ కూడా తన కుమారుడు క్షేమంగా ఉన్నాడని నిరీక్షణ కలిగి చెప్పినటువంటి స్త్రీ అయి ఉంటుంది. కనుక ఆమె ఘనురాలైనటువంటి స్త్రీ అయి ఉన్నది. కనుక ఘనురాలైనటువంటి ఈ షూనేమీయురాలు వలె మనందరము కూడా ఉందము గాక. దేవుడు ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.